ఈరోజు మార్గశిర పౌర్ణమి. దీన్నే కోరల పౌర్ణమి అంటారు. అది ఎందుకు వచ్చింది, దాని విశిష్టత ఏంటో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం చిత్రగుప్తుడి సోదరి కోరల పేరు మీద ఈ పౌర్ణమిని జరుపుకుంటున్నారు. మన హిందూ సంప్రదాయంలో పౌర్ణమికి ఎంతో విశేషమైన స్థానం ఉంది. పౌర్ణమి రోజు దేవతలు కూడా ఎన్నో శుభకార్యాలు చేస్తారు. పౌర్ణమి రోజు చేసే పూజలు అందరి దేవతలకి చేసినట్టే. మరి మార్గశిర మాసంలో వచ్చే ఈ పౌర్ణమిని కోరల పౌర్ణమి అంటారు. ప్రతి సంవత్సరం మార్గశిర పౌర్ణమి రోజు కోరల పౌర్ణమిని జరుపుకుంటారు. హిందూ పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు తన కోరలు తెరుచుకుని ఉంటాడు. అందువల్ల అనేక రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి అంటారు. కార్తీకం మార్గశిరం అంటే కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమదంష్టలు అంటారు. అవి తెరుచుకుని ఉంటాడు. అందువల్ల అనేక రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కనుక దీని వల్ల ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. దానికి కృతజ్ఞతగా ఈ మార్గశిర పౌర్ణమి రోజు యమధర్మరాజును ఆరాధిస్తారు. ఈ మార్గశిర పౌర్ణమిని కోరల పౌర్ణమి లేదా నరక పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఈరోజు కోరల అమ్మవారిని పూజిస్తారు కనుక కోరల పౌర్ణమి అని పేరు వచ్చింది. కోరల అమ్మవారు సాక్షాత్తు చిత్రగుప్తుడి సోదరి. మార్గశిర పౌర్ణమి రోజున చిత్రగుప్తుడు తన చెల్లెలి ఇంటికి వస్తాడు. అన్నయ్య చిత్రగుప్తుడి ఇంటికి రావటంతో చెల్లెలు కోరల ఆనందంతో ఘనంగా విందును ఏర్పాటు చేస్తుంది. చిత్రగుప్తుడు చెల్లెలిని ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజు ఎవరైతే కోరలను పూజిస్తారో వారికి నరక బాధలు, అపమృత్యు భయం ఉండదని కోరలకు చిత్రగుప్తుడు వరం ఇస్తాడు చెల్లెలికి. చిత్రగుప్తుడిపై గల అభిమానంతో ఆయన మాట నెరవేరేలా తాను కూడా సహకరిస్తానని యమధర్మరాజు సమర్థించాడు. అప్పటి నుంచి మార్గశిర పౌర్ణమి రోజున కోరలమ్మని పూజించటం ప్రారంభమైంది. కోరలమ్మకు మినపరొట్టెను నైవేద్యంగా సమర్పించాలి. మార్గశిర పౌర్ణమి సాయంత్రం మినపరొట్టె తయారు చేసి చిన్న ముక్కను కొరికి కుక్కలకు వేయాలి. కోరల పౌర్ణమి రోజు చంద్రుణ్ణి పూజించాలి. చంద్రవ్రత వ్రతం చేయాలని పురాణాలు చెప్తున్నాయి. మార్గశిర పౌర్ణమి రోజు కోరలమ్మను పూజిస్తే ఆమె అనుగ్రహం కలిగి నరక బాధలు, అపమృత్యు భయాలు తొలగిపోతాయని చెప్తున్నారు. కోరల పౌర్ణమి అని ఎందుకు వచ్చింది? ఆ రోజు జరిగిన విశేషమేమిటి? కోరలమ్మ అంటే ఎవరు? చిత్రగుప్తుడే సోదరి. మరి ఆ చిత్రగుప్తుడు ఆ చెల్లెలి ఇంటికి వెళ్ళి విందు ఏర్పాటు చేస్తే వరాన్ని ఇచ్చాడు ఆ చెల్లెలికి. ఎవరైతే ఈరోజు కోరలను పూజిస్తారో వాళ్ళకి నరక బాధలు, అపమృత్యం భయం పోతుందని చెప్పారు. చిత్రగుప్తుడి మీద గల అభిమానంతో ఆయన మాట నెరవేర్చాలి అంటే మరి యమధర్మరాజు సహకారం ఉండాలి కదా. ఆ యమధర్మరాజు కూడా నీ మాటకు నేను సహకారం ఇస్తాను అని సమర్థించాడు. అందుకని ఆ రోజు నుంచి కోరలమ్మని పూజించడం ప్రారంభమైంది. ఆ రోజు మినపరొట్టెను నైవేద్యంగా ఆమెకు సమర్పించాలి. మరి చిన్న ముక్కను కొరికి కుక్కలకు వేయాలి అంటారు. ఆ రోజు చంద్రుణ్ణి పూజించాలి, చంద్రవ్రతం చెయ్యాలని మనకి పురాణాలు చెప్తున్నాయి. కోరల పౌర్ణమి గురించి ఎన్ని విశేషాలు మనం తెలుసుకున్నాం. శుభం.